చక్కని పాటలు పాడి దేవుని మహిమపరిచిన అందరికీ వందనాలు. ఈ సమయంలో మన మధ్యన జయరాజయ్య గారు ఉన్నారు. దాదాపు పేరవరం ప్రాంతం, పేరవరం అంటే ఎక్కడంటే ఆత్రేయపురం తెలుసు కదా, వెస్ట్ గోదావరి. ఆ ప్రాంతంలో మరి దాదాపు పేరవరం గ్రామంలో మంచి సేవ చేస్తున్నారు దైవ సేవకులు జయరాజయ్య గారు. కనుక చక్కటి వాక్యం అందిస్తారు. కనుక మీరు ఎవరు కూడా అశ్రద్ధగా లేకుండా చాలా జాగ్రత్తగా వినాలి. కరెక్ట్గా 8:03 అయింది, 9 గంటలకల్లా ముగించేస్తారు. కనుక ఒక అరగంట మనం ప్రార్థన చేసుకుని 9:30 కల్లా ముగించేసుకుంటాం. కనుక ఎందుకంటే మళ్ళీ రేపు మనకి కూడి కనుక మీరు ఎవరు బలహీనం అయిపోకూడదు, నిద్రపోకూడదు. అందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలో వినవలసిందిగా ప్రభు గారిని మనం చేయొచ్చు. మరి సమయాన్ని దైవ సేవకులు జయరాజు అయ్య గారికి అప్పగిద్దాం. వారు మనకు వాక్యాన్ని అందిస్తారు. పిల్లలు మాట్లాడకూడదు.
ఘనమైన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఈ సమయం ఇచ్చినటువంటి దైవజనులు పాల్ ప్రసాద్ అయ్య గారికి, అలాగే పాస్టమ్మ గారు లూయా గారికి, కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. అందరూ బాగున్నారు కదండి? దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ రాత్రికాల సమయంలో రెండవ వర్తమానముగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రీతిగా ఈ స్థలములో మరి ఎన్నిక లేనటువంటి నన్ను నిలబెట్టుకుని కొద్ది నిమిషాలు లేఖనాల్లో నుండి దేవుని మాటలు మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి విలువైన సమయాన్ని బట్టి దేవుడిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఇది రెండోసారి ఈ ప్రాంతానికి, ఇంతకుముందు ఎన్టీ రాజాపురంలో ఉపవాస కూడికలకు మొదటి వర్తమానముగా ప్రియులు దేవుని దాసులు, మరి వారు వాస్తవానికి నాకు తెలియదు కానండి, ఒక దైవజనుల ద్వారా నన్ను పిలిచారు. పిలిచినప్పుడు ఆ ప్రాంతంలో చక్కని దేవుని వాక్యాన్ని అందించాం. మరలా అనుకోని రీతిగా మరలా ఈ ప్రాంతానికి దేవుడు ఈ రాత్రి వేళ నడిపించినందుకు దేవుడికి నేను ఎంతో రుణస్తున్నై ఉన్నాను. ఎందుకంటే దేవుని వాక్యము బలమైనది.
దేవుని వాక్యము యథార్థమైనది. దేవుని వాక్యము ఆయన శక్తి చేత మనలను నడిపించగలదు. ఎందుకంటే ఆయన వాక్యమందు ఎవరైతే నిలిచిపోతూ ఉంటారో ఆ వాక్యమును అనుసరించే వారిలో దేవుని యొక్క ప్రేమ నిరంతరము కూడా నిలిచిపోతూ ఉంటుంది. అందుకనే దైవజనులు చెప్పారు, మా యొక్క సేవా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు. ఆ ఒడిదుడుకులు, ఆ సమస్యలు, ఆ ఇబ్బందులు తట్టుకున్నటువంటి వాడే నిజమైనటువంటి సేవకులు. అలాంటి సేవా పరిచర్య చేస్తున్నటువంటి అకుల ప్రిస్కిల లాంటి దైవజనులు, దైవజనురాలు మరి నిజంగా ఈ ప్రాంతానికి ఎంతగానో ఆశీర్వాదం అంటండి. ఎందుకంటే మన ప్రాంతానికి వచ్చి మన ప్రాంతంలో మరి ఇంచుమించు 5 సంవత్సరాల నుండి ఇక్కడ పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నారంటే అనేక ఆత్మలను ప్రభు వైపు నడపడానికే తప్ప ఆయన ఏదో లాభం సంపాదించుకోవడానికి మాత్రము కాదండి. ఎందుకంటే మనం అందరము రక్షించబడాలి, ప్రభు యొక్క బిడ్డలుగా మనము తీర్చిదిద్దబడాలి. అలా తీర్చిదిద్దబడాలనంటే యేసు ప్రభువుని ఎరగనటువంటి వారి లోకంలో ఎంతో మంది ఉన్నారండి. ఉన్నారా లేదండి? చాలా మంది ఉన్నారు. ఆయనను వ్యతిరేకించినటువంటి వారు ఉన్నారు, ఆయనను అవమానపరిచినటువంటి వారు ఉన్నారు. కానీ దేవుని లేఖనాల్లో మనం చూస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని ఉంటుందండి. ఎక్కడ? యోహాను సువార్తలో మనం ఆ మాటను చూడగలుగుతూ ఉంటాం. ఎంతగా ప్రేమించాడు అంటే నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు తను ప్రాణము పెట్టినంతగా ఈ లోకాన్ని ఆయన ప్రేమించాడు. నీ కొరకు, నా కొరకు తన ప్రాణాన్ని దారపోసాడటండి ఆయన. ఎందుకంటే నీవు నేను నశించిపోవుట ఆయనకి ఎంత మాత్రము ఇష్టం లేదు. ఎందుకంటే మనం అందరము కూడా ఆయన రాజ్య వారసులుగా, ఆయన రాజ్య వారసులుగా మనము ఉండాలటండి. అలా ఉన్నప్పుడు దేవుడు మనందరి పట్ల కూడా ఆయన ఎంతగానో ప్రేమను చూపేవాడై ఉన్నాడటండి. ఈ రాత్రి వేళ మరి దేవుని యొక్క మాటలు వింటున్న మీరు, బయట నుండి వింటున్నటువంటి వారు, మనమంతా కలిసి ఏదో ఒక దినమందు, దేవుని యొక్క దినమందు మనం కలుసుకోబోతూ ఉన్నాం. అలా కలుసుకోవాలి అంటే కనుక ముందుగా మనము దేవుణ్ణి ఎరిగినటువంటి వారమై ఉండాలి, ఆయనలో రక్షణ పొందినటువంటి వారిగా కూడా ఉండాలి. ఎందుకంటే ఈ ఉపవాస కూడికలలో, ఈ ఉపవాస ప్రార్థనలలో దేవుడు మన హృదయముతో, మన అంతరంగముతో, లేక దేవుడే తన వ్యక్తిగతంగా మనతో మాట్లాడాలని దేవుడు ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నారండి. యెషయా గ్రంథంలో మనం చూస్తాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట మనకు కనపడుతూ ఉంటది ప్రియులారా. చూద్దాం. మా తీసారా? యెషయా గ్రంథము 58వ అధ్యాయము 3వ వచనం. నేనే ఈ మాటను చదువుతూ ఉన్నాను. మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అంటూ ఉన్నారటండి. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి, ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి అడుగుతూ ఉన్నారటండి. అడుగుతూ ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి సమాధానము, ఆయన ఇచ్చినటువంటి మాటలను మనము చూడగలిగితే ఆయన అంటున్నాడు, మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారములను చేయుదురు. అంటే ఉపవాసం ఉండే వ్యక్తి వ్యాపారం చేయాలా, పని చేయాలా అని అంటే ఏది కూడా చేయకూడదు. దేవుని యొక్క సన్నిధిలో నువ్వు కనిపెడుతూ నీ యొక్క సమస్య ఏదైతే ఉన్నదో ఆ సమస్య కొరకు మాత్రమే దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. అందుకనే ప్రార్థన పరిస్థితులను మారుస్తుందటండి. కానీ ఇక్కడ అంటున్నాడు ఆయన, మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారములు చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. అంటే భార్య ఉపవాసం ఉందనుకోండి, ఒకవేళ భర్త కూడా ఉపవాసం ఉన్నాడు అనుకోండి, వారిద్దరు కలిసి ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. ఎందుకంటే వారికి ఉన్న సమస్య ఏదైనా ఉంది అని అంటే అది దేవుని యొక్క సన్నిధిలో మాత్రమే తీర్చబడుతూ ఉంటుంది. కానీ అమ్మాయి, నీవు దేవుని మందిరానికి వెళ్ళు, నేను మరి మన వ్యాపార లావాదేవీలు ఉన్నాయి కదా, మరి మన పనివారు వస్తారు కదా, నేను వారితో పనులు చేయించాలి కదా అని చెప్పేసి యజమానేమో ఏమండి తన కంపెనీ దగ్గరికి వెళుతూ ఆయన ఆ పనివారి చేత కఠినమైన పనులు చేపిస్తూ ఉన్నారటండి. కఠినమైన పనులు చేయించడం వల్ల ఆ ఉపవాసానికి ఎంత మాత్రం అర్థం అనేది లేదు. ఎందుకంటే ఆయన అంటున్నాడు, మీరు మీ ఉపవాస దినముల వ్యాపారములు చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు అంటున్నాడు. మనము మన ఇతరులను లేక మన స్నేహితులను బాధ పెట్టడానికి కదండి ఉపవాస ప్రార్థనలు.
మన హృదయము నలపబడాలి. మన హృదయము ఆయనలో, ఏమండి, ఆయనలో ఎంతగానో కనిపెడుతూ ఉండాలంటండి. అలా కనిపెడుతూ ఉన్నప్పుడే నీ ఉపవాస ప్రార్థనకు ఒక విలువ అనేది దేవుని యొక్క సన్నిధిలో దొరుకుతూ ఉంటుందటండి. అందుకనే ఈ ఉపవాసములో మొదటి మాటగా మనము చూస్తున్నప్పుడు మత్తయి సువార్త 6వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాట మనకు కనపడతా ఉంటది ప్రియులారా. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముక్కులై ఉండకుడి. అంటే మనము ఉపవాసము చేస్తూ ఉన్నప్పుడు వేషధారణ అనేది మన హృదయంలో, మన జీవితంలో ఉండకూడదండి. అంటే ఉపవాసం అనేది ఎలా ఉండాలి? ఆయన సన్నిధిలో యథార్థముగా ఉండాలంటండి. అంటే నీ ఉపవాస ప్రార్థన, నువ్వు చేసే ప్రార్థన దేవుడు వినాలి. ఎప్పుడైతే దేవుడు మన ప్రార్థన వింటాడో మనకు వెంటనే సమాధానము దొరుకుతాది. చాలా మంది ఉపవాసం ఉన్నప్పుడు వేషధారుల వలె, ఇంకా అంటాడు వాక్యంలో అంటున్నాడు, దుఃఖముక్కులై ఉండకూడదు. అంటే నేను ఉపవాసం ఉన్నట్టు మా అమ్మగారు చూడలేదేమో, ఇంకా నన్ను మా అయ్యగారు ఇంకా నన్ను చూడలేదేమో అంటే వారు ముఖం ఎలా చేసుకుంటున్నారు? బాధాకరంగా, వికారముగా, ఏమండి వారు చేసుకుంటూ ఉన్నారటండి. కానీ అలాంటి ప్రార్థన దేవుడు అంగీకరించినట్టు ప్రియులారా. మరి ఎలా ఉండాలి? మనం ఉపవాసంలో ఉన్నప్పుడు మన ముఖము నవ్వుతూ ఉండాలటండి. ఎలా ఉండాలండి? నవ్వుతూ ఉండాలి. అంటే నీ పక్క వారు కూడా నీవు ఉపవాసం ఉన్నట్టు తెలియకూడదు. ఎవరికి తెలియాలి? దేవునికి తెలియాలి. తర్వాత దైవజనుడికి తెలియాలి, దైవజనురాలికి తెలియాలి. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే, నా పక్కన నా స్నేహితురాలు కూర్చుంది కదా, నా పక్కన నా స్నేహితుడు కూర్చున్నాడు కదా, నేను ఇంత బాధాకరంగా ఇంత నా ముఖం వికారం చేసుకున్నాను కదా, నన్ను అడగడం లేదేంటి, నన్ను అడగడం లేదేంటి అంటే నువ్వు అంటే నీ స్నేహితులు నిన్ను అడుగుతారని నువ్వు ఉపవాసం ఉన్నావా? అలాగైతే అది దేవునికి ఇష్టమైనది కాదు. ఎందుకంటే దేవునికి ఇష్టమైనది నీ హృదయం యథార్థముగా ఉండాలి. అందుకని ఆయన అంటున్నాడు, నీ ముఖమును దుఃఖముఖులై ఉండకూడదు. కానీ నీ ముఖం ఎలా ఉండాలి? నవ్వుతూ ఉండాలి, సంతోషముగా ఉండాలి. ఆ ఉపవాస కూడికలు ముగించినంత వరకు కూడా నీవు ఎలా ఉండాలి? ఆనందంతో ఉండాలి, ఆనందంతో ఉండాలి. ఆనందంతో దేవుని యొక్క సన్నిధిలో నువ్వు కేకలు వేయాలి.
అప్పుడే పరిశుద్ధాత్మ నీ మీదకు తాకుతూ ఉంటుందట ప్రియులారా. ఇంకా అంటున్నాడు ఆయన, ఇంకా అంటున్నాడు ప్రియులారా, ఉపవాసము చేయుచున్నట్లు మనుష్యులకు కనబడవలనని వారు తమ ముఖమును వికారము చేసుకుందరు, వారు తమ ఫలము పొంది ఉన్నారని నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడండి. కానీ ఆ ఫలం వారు పొందుకున్నారు అనుకుంటున్నారంతే, కానీ ఆ ఫలం అనేది దేవుడు నీకు ఇవ్వాలి. దేవుడు నీకు ఇవ్వాలంటే కనుక నువ్వు దేవుని సన్నిధిలో నమ్మకముగా జీవించాలి, జీవించాలి. అయితే రెండోదిగా మనం చూసినప్పుడు ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని కాక, చాలా మంది మనుషులకు కనబడతారండి. అవునా కదండి? చాలా మంది కనబడతారు మనుషులకి. ఓహో, నువ్వు ఉపవాసం ఉన్నావా అని మరలా వాళ్ళు ప్రశ్నించేటట్లుగా వారు అడుగుతారేమో అని వాళ్ళు కూడా ఏదో వాళ్ళ పక్కనే కూర్చుంటారు. కానీ దైవజనునికి ఎదురుగా వారు కనిపించరే, కనిపించరు. కానీ ఇక్కడ అంటున్నాడు ఆయన, రహస్యమందు, ఏమంటాడండి? రహస్యమందు నీ తండ్రికి కనబడవలనని నీవు చేస్తున్నటువంటి ఉపవాసము ఎలా చేయాలనంటే మొట్టమొదటిగా నీ తలంటుకోవాలంటండి. ఏం చేయాలండి? తలంటుకోవాలి. తర్వాత దైవ సన్నిధికి వచ్చే ముందు నీ ముఖాన్ని కడుక్కోవాలి. నీ ముఖాన్ని కడుక్కొని అప్పుడు బైబిల్ పట్టుకుని దేవుడి మందిరానికి రావాలి. దైవ సన్నిధిలో మనం అలా చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నీకు ఏదైతే కావాలో, నీకు ఏదైతే కొరతగా ఉందో ఆ అక్కర్లన్నిటినీ, ఆ కొరతలన్నిటినీ నా దేవుడు తీర్చగలడు. అందుకనే చాలామంది అలా చేయరండి, అలా చేయరు. వేషధారుల వలె వారు నటిస్తూ ఉంటారు. నటించే ప్రార్థన దేవునికి ఎంత మాత్రము ఇష్టము కాదు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ప్రభా, ఈ 3 దినాలు నా దైవజనుడు ఏర్పాటు చేసినటువంటి సంఘములో నా సంఘ అభివృద్ధి కొరకు, లేక నా దాసురాలు కొరకు, నా దాసుల కొరకు ఇంకా సంఘం ఇంకా విస్తరింప చేయాలని నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. ప్రభా, ఈ సంవత్సరమైన నా సంఘాన్ని నీవు పెంచు నాయన, ఇంకా ఈ సంవత్సరమైన నా సంఘాన్ని నీవు అభివృద్ధి చేయనాయన. నా యొక్క కోరిక ఏంటయ్యానంటే అది ఒక్కటే. ఎందుకంటే ఎంతో దూరం నుండి ప్రయాసపడి మా ప్రాంతానికి వచ్చి దేవుని యొక్క మాటలు అందిస్తున్నటువంటి మా దాసులు, మా సంఘాన్ని ఇంకా నీవు అభివృద్ధి చేయి ప్రభు అని ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలి.
తర్వాత నీ కుటుంబం కొరకు ప్రార్థించాలి, నీ బంధువుల కొరకు ప్రార్థించాలి. ఏమండి అదే అంటున్నాడు మత్తయి సువార్తలో అంటున్నాడు, నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నీ గదిలోనికి వెళ్ళి నీ తలుపు వేసుకుని రహస్యమందు నీ తండ్రికి ఏం చేయమన్నాడండి? ప్రార్థన చేయమన్నాడు. రహస్యమందటండి. ఏమండి? కానీ చాలా మంది అనుకుంటారు, తన యజమాని అనుకుంటారు, తన పిల్లలు అనుకుంటారు, ఈయన ఎప్పుడు వెళ్ళిపోతాడా, ఎప్పుడు వెళ్ళిపోతాడా, పిల్లలు స్కూల్కి ఎప్పుడు వెళ్ళిపోతారా, పిల్లలు స్కూల్కి ఎప్పుడు వెళ్ళిపోతారా అంటే దేని కొరకు ఎదురు చూస్తున్నా? లోక సంబంధమైనటువంటి ఆ యొక్క లోకాన్ని ఆకర్షించి మనల్ని ఆకర్షించే ఒక టెలివిజన్ మన ఇంట్లో ఉంది. ఏంటది? టీవీ. ఎప్పుడు వెళ్ళిపోతాడా యజమానుడు, ఎప్పుడు వెళ్ళిపోతాడా పిల్లలు ఆ టీవీ దగ్గర కూర్చొని ఆ సీరియల్ చూస్తూ ఆ లోకంలో తేలిపోదాం అనుకునేవారు చాలా మంది ఉన్నారటండి. కానీ నీ గురి అది కాదండి. ఏది మరి నీ గురి? నీ భర్త వెళ్ళిపోయిన వెంటనే నీ గదిలోనికి వెళ్ళి నీ తలుపు వేసుకుని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయాలటండి. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడటండి. ఏమండి, లోకములో ఉన్న ప్రతిఫలం ఎక్కువ లేక సాక్షాత్తు దేవుని దగ్గర నుండి వచ్చినటువంటి ఆ ప్రతిఫలం ఎక్కువ? దేవుని దగ్గర నుండి వచ్చినటువంటి ప్రతిఫలమే ఎక్కువ. అయితే ఆలస్యం అవుతుందండి. ఆ ఆలస్యం అవడానికి కూడా గల కారణం కూడా ఎవరు? మనమే. మనమే. అంటే మనము ప్రార్థనకు దూరం అయిపోతుంది, ప్రభు కూడా మనకు దూరం అయిపోతూ ఉన్నాడటండి. కానీ ఎప్పుడైతే ప్రభుని మన గృహములోనికి ఆహ్వానిస్తామో, మన హృదయంలోనికి ఆహ్వానిస్తామో, ప్రభు నీతో ఉంటాడు. ప్రభు నీతో ఉంటాడు, నీ కుటుంబంతో ఉంటాడు. నీవేదైతే అనుకున్నావో అదంతా కూడా చేయడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకనే జెకర్యా గ్రంథంలో అంటాడండి, 8వ అధ్యాయము 18, 19 వచనాల్లో, మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా, 4వ నెలలో ఉపవాసము, 5వ నెలలో ఉపవాసము, 7వ నెలలో ఉపవాసము, 10వ నెలలో ఉపవాసం. ఎందుకని? యూదా ఇంటి వారికి సంతోషము, ఉత్సాహము, మనోహరములైనటువంటి పండుగలు అన్నాడు. నిజంగా ఈ పండుగలో మనం ఏం చేయాలండి? ఒంటి చేతులతో వెళ్ళకూడదటండి. మరి ఎలా వెళ్ళాలి? ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదములతో మనము వెళ్ళాలంటండి. చాలా మంది మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు, అమ్మా ఉపవాస కూడికలకు నువ్వు క్రమం తప్పకుండా 3 రోజులు వెళ్ళావు కదా, ప్రభు నీ జీవితంలో ఏం చేస్తాడు నీకు, ప్రభు ఏమి ఇచ్చాడు నీకు అని మనలను కృంగదీసేవారు, మనలను అవమానపరిచేవారు కూడా చాలా మంది ఎదురవుతూ ఉంటారు. కానీ ఒక్కటే దానికి సమాధానం, అమ్మా మేము ప్రభు సన్నిధిలో గడిపాం, ప్రభు ఇచ్చినటువంటి దీవెన ఆశీర్వాదాలు మేము పొందుకున్నాం, మాకు అది చాలు అని సమాధానం చెప్పాలి తప్ప ఏమీ ఇవ్వలేదు, వెళ్ళాం కానీ దానివల్ల మాకు ఏ విధమైన ప్రయోజనం లేదనే మాట మనం అనకూడదు. యేసు ప్రభు వారు కూడా ఉపవాసం ఉన్నారండి. మీకు తెలుసా ఎవడి? యేసు ప్రభు వారు కూడా ఉపవాసం ఉన్నారండి. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనం చూస్తే, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకును ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనెను. ఎందుకని? ఆయన మానవ శరీరమును దాల్చినటువంటి వ్యక్తి కాబట్టి. ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మన స్వభావముతో మన శరీరమును ధరించుకున్నటువంటి వ్యక్తిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు కనపడుతూ ఉన్నారు. అందుకనే ఆయన ఆకలి కొన్నాడటండి. ఆయన ఆకలి కొన్నప్పుడు ఎవరు వచ్చారండి ఆయన దగ్గరికి? అపవాది, ఆ శోధకుడు సాతానుడు వచ్చి ఆయనను ఏమని దూషిస్తూ ఉన్నాడు. ఏమని దూషిస్తున్నాడు అంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే, ఏమన్నదండి? సాక్షాత్తు దేవుని కుమారుడైనటువంటి క్రీస్తును నిందిస్తూ ఉందన్నమాటండి. ఏమంటుంది అంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించమని ఆయనను శోధిస్తూ ఉన్నాడండి. అందుకు ఆయన ఏమండి? అందుకు ఆయన సమాధానం చెబుతూ ఉన్నాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. ఇప్పుడు ఆయన మాట వింటే ఈ రాత్రి మనం అందరము కూడా ఏం చేస్తామండి? బ్రతుకుతామటండి. ఆయన మాట విననటువంటి వారు గత కాలములలో మనం చూస్తాం. ఎప్పుడంటే కరోనా టైంలో మనం చూస్తాం, అమ్మా రండి ప్రార్థనకి రండి అని మనం ఎంత బ్రతిమలాడినా కానీ వారు వచ్చారా? అమ్మ వచ్చారా? అందుకనే ఈ రోజు వారు లేరు, మనము సజీవులుగా ఉన్నాం. దేవుడు మనలను మన కుటుంబాలను జ్ఞాపకం చేసుకున్నాడు ప్రియులారా. ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు అంటే ఆయన పనిని మనం నెరవేరుస్తూ ఉన్నాం. అవును కదండి? ఆయన